నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada. Phone 9848218888.
సీనన్న గారికి ప్రత్యేకంగా మనమందరం పేరు పేరున స్వాగతం పలుకుతూ ఈరోజు ఈ కార్యక్రమానికి వేదికలు అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థి విద్యార్థులకు ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఒకటి, మన నారా చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఓటేయాలి ఒకటి, రెండు, మన సీనన్నకి ఎందుకు ఓటేయాలి, ఈ రెండు విషయాల గురించే నేను చెబుతా. ఎందుకు అంటే నారా చంద్రబాబు నాయుడు గారికి 2014 నుంచి 2019 వరకు ఉమ్మడి రాష్ట్రం విడిపోయిన తర్వాత 5 సంవత్సరాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు జరగనటువంటి అభివృద్ధి ఒక స్వర్ణ యుగాన్ని చూపించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక బిడ్డ పుట్టిన దగ్గర నుంచి ఆ బిడ్డకి ప్రతి వ్యక్తికి కూడా జీవించినంతకాలం కానీ మరణించిన తర్వాత శ్మశాన వాటికకి వెళ్లే వరకు సంక్షేమం అంటే ఏంటో చూపించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో ఉంటూ దేశంలోని ప్రతి సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ప్రతి స్కీముని రాష్ట్ర అభివృద్ధికి అనుసంధానం చేసి పోలవరాన్ని ఏదైతే ముంపు ప్రాంత గ్రామాలు ఉన్నాయో వాటిని కలిపితేనే నేను ప్రమాణ స్వీకారం చేస్తాను, లేకపోతే చేయను అని పట్టుబట్టి పోలవరాన్ని తన వరంగా ప్రతి సోమవారం పోలవరంగా రూపుదిద్దుకొని 72% పూర్తి చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.
అలా చెప్పుకుంటూ పోతే పట్టిసీమ కానీ 1600 కోట్లు ఖర్చు పెడితే 26,000 కోట్లు రైతులకు ఆదాయం వచ్చిందంటే ఒక్క పట్టిసీమ ద్వారా ఒక్కసారి ప్రాజెక్టు గురించి మనం ఆలోచించాలి. అవి కాకుండా IT కంపెనీలు కానీ, కియా కానీ, లూలు కానీ చాలా కంపెనీలు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఎక్కడా కూడా ఏ లోటు లేకుండా అభివృద్ధి విషయంలో మన సీసీ రోడ్లు ఏం చేశారమ్మా? కొరలో సీసీ రోడ్లు వేశారా? అంగన్వాడీ బిల్డింగ్లు కట్టారా? ఈ మొత్తం కూడా ఒక్క నా 5 సంవత్సరాల్లో ఎప్పుడు లేని అభివృద్ధి జరిగింది. ఈ 5 సంవత్సరాల్లో ఏమన్నా అభివృద్ధి ఉందా? ఊరికి దిష్టి బొమ్మలాగా ఒక సచివాలయం ఒకటి కట్టారు. అది ఎక్కడుందో ఏంటో తెలియదు. ప్రతి శ్మశాన వాటికతో సహా కట్టిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మనం రాష్ట్రాన్ని కాపాడుకోవాలన్నా, మనకి మనం కాపాడుకోవాలన్నా, మనం అభివృద్ధి చెందాలన్నా, మన భవిష్యత్తు బాగుండాలన్నా నారా చంద్రబాబు నాయుడు గారు ఓటు వేయాలి. అవునా కదా? కొలికపూడి శ్రీ గారికి ఎందుకు ఓటు వేయాలి అనేది రెండో విషయం చెప్తున్నా. ఎంతో మంది విద్యార్థుల్ని ఐఏఎస్ కావచ్చండి, ఐపీఎస్ కావచ్చండి, గ్రూప్ 1 గ్రూప్ 2 కానివ్వండి, లేకపోతే కానిస్టేబుల్ కానివ్వండి, ఇంకా ఏదైనా ఏ ఉద్యోగమైనా ఎంతో మంది విద్యార్థులకి జీవితాన్ని ఇచ్చిన వ్యక్తి శ్రీధర్ గారు. తర్వాత ఏదైతే మనమందరూ రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళగా 90% రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే, రైతు వ్యవసాయ ఆధారిత కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే. ఈ రైతుల కోసం మన అమరావతి రైతులు రోడ్డు మీద పడితే ఆ రైతులందరికీ కూడా నేను అండగా ఉన్నా అంటూ అండగా నిలబడి కన్వీనర్గా ముందుకు నడిపి ఈ సైకో వ్యక్తిని, ఈ సైకో ముఖ్యమంత్రిని మూడు రాజధానులు కానివ్వకుండా అడ్డుకట్టలాగా అడ్డం పడ్డ వ్యక్తి మన శ్రీనివాసరావు గారు. ఈ ఒక పక్క విద్యార్థులు బాగు చేస్తున్నారు, ఇటు రైతులకి అండగా నిలబడ్డారు. అంత పెద్ద ఉద్యమాలు, అంత పెద్ద విద్యావేత్త, ఎన్ని చేసిన వ్యక్తి మన తిరువూరికి ఏం చేస్తారనేది నేను చెప్పను. తిరువూరికి ఏం చేస్తారో, ఎలా చేస్తారో అనేది మనకందరికీ ఆ రెండు ఉద్యమాలు బట్టి, ఆ రెండు ఎందుకంటే మనకు అర్థమైంది. కాబట్టి మనం అందరూ కూడా మీరు నచ్చ చెబుతారు, ఇళ్ళ దగ్గర దూరంలో గ్రామాల్లో ఎవరైనా వైసీపీ కనుక ఓటేస్తామంటే ఎందుకు వేయాలి, ఎందుకు వేయకూడదు అనేది ప్రతి ఒక్కరు చెప్పాలి, ప్రతి ఇంట్లో చెప్పాలి. చెప్తారా?
చెప్పాలి. మరి kolikapudi srinivasa rao గారిని తిరువూరు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని రేపు మన రాష్ట్ర భవిష్యత్తుని, మన తిరువూరు భవిష్యత్తుని కాపాడుకోవాలని ఆ మనస్ఫూర్తిగా అందరినీ పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you అండి. Thank you.